Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ బియ్యం పిండితో బన్ దోశ. పప్పు ఏమి నానబెట్టక్కర్లేదు, మినపప్పు అక్కర్లేదు, ఏమీ అవసరం లేదండి. ఒక బియ్య పిండితో బన్న దోశ ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఒక పెద్ద కప్పుడు బియ్య పిండి తీసుకున్నానండి. ఆ తర్వాత క్యాబేజీ, బియ్యం పిండి క్యాబేజీ చాలా టేస్టీగా ఉంటుందండి, మన హెల్త్కి కూడా మంచిది. క్యాబేజీ ఒక కప్పుడు తీసుకున్నానండి తురుము. స్ప్రింగ్ ఆనియన్స్, క్యారెట్ తురుము, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను, 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక పొటాటో తరిగి పెట్టుకున్నానండి సన్నగా. తురుము పెట్టుకున్నాను, తురుముకున్నానండి, ముక్కలు కాదు ఇవి పీసులు కాదు, తురుము పెట్టుకున్నాను. ఆలుగడ్డ, అలాగే కొత్తిమీర. వీటన్నిటికీ కావాల్సిన పదార్థాలండి. బన్న దోశ బియ్యం పిండి క్యాబేజీతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బన్న దోశ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా Ammamma Chethi Vanta అని నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా పిండి జల్లించుకుందామండి. దాని మీద జల్లెడ పెట్టుకుని పిండి, ఈ బియ్యం పిండి జల్లించుకుందామండి. కొంచెం కొంచెంగా వేసుకుని బియ్యం పిండి జల్లించుకుందాం. చూడండి, ఏమీ రాలేదు కానీ కొంచెం మురుము లాంటిది వచ్చింది, పక్క పెట్టేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారం వేస్తున్నానండి. ఒక చిటికెడు పసుపు వేసాను కలర్ కోసం. ఎంత అయితే సరిపోతుందో అంత వేసుకోవచ్చండి సాల్ట్. ఒక టీ స్పూన్ అయితే వేస్తున్నాను, చాలకుంటే మళ్ళీ చూసి వేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు కలుపుదాం. మొత్తం పొడి పిండి మీద ఉప్పు, కారం, పసుపు కలిసేటట్టు కలుపుకున్నామండి. సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఒక కప్పు వేసుకుంటున్నానండి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే ఉల్లిగడ్డలు సన్నగా తరిగి పెట్టుకున్నాయి, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి ముక్కలండి.
సన్నగా తురుము పెట్టుకున్న ఆలుగడ్డ, బంగాళాదుంప తురుము, ఒక్కటే క్యారెట్ తురుము పెట్టుకున్నానండి. ఇది కూడా సన్నగా తురుము పెట్టుకున్నాను. కొత్తిమీర తురుము, ఇవన్నీ వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, దీనిలో కొంచెం గరం మసాలా పౌడరు, ఇవన్నీ వేసేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇట్లా నేను చేసినట్టు చెయ్యండి. కొత్త బియ్య పిండితోనే ఈ దోశ, బన్న దోశలు చాలా చాలా బాగుంటాయి టేస్ట్. అప్పటికప్పుడు మనకి ఏమి టిఫిన్ లేకపోతే ఇట్లా ఇంట్లో బియ్య పిండి ఉంటే క్యాబేజీ వేసి ఇవన్నీ వేసి ఇట్లా చేసుకోండి. ఇట్లా మొత్తం కలిపేసుకున్నామండి. ఇప్పుడు దీనిలో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకున్నామండి. దీనిలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ వేసుకుందామండి. ఇంకా కొంచెం వాటర్ పడతాయండి. చూడండి, ఈ విధంగా పిండి కలిపానండి. ఎక్కువ పలసగా వద్దు, మరి గట్టిగా వద్దు, ఈ రీతిగా కలుపుకోవాలి మనం పిండి. చూడండి, ఈ పిండి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు పెడతానండి. ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టానండి. పిండి ఇట్లా అయింది చూడండి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వాలి బాగా. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని బన్న దోశ కనుక
ఒకటి మామయ్య పర్వాలేదు. ఒక పని చేయి నువ్వు. మంచిది ఒక మూడు తిను. మిగతా ఒకటి మామయ్య తీసుకుంటా. మరి ఇంకేం ఆలోచించలేదు.
ఇది సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి.
నాకు
సిమ్లో పెట్టుకుని మంట కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామండి.
అంటే నాకు అవన్నీ తెలియదు. అమౌంట్ కాపాడాలి.
బన్న దోశ ఎంతవరకు వచ్చిందో చూడండి. సిమ్లో పెట్టే ఇది మీడియం సైజులో పెట్టే ఇది ఉడికిస్తున్నామండి. చూద్దాం బన్న దోశ చూడండి, బాగా ఇట్లా అంటే చక్కగా వచ్చేసిందండి.
చాలండి, అయిపోయింది.
చూడండి, ఇట్లా టిఫిన్ ఏమి లేనప్పటికి అప్పటికప్పుడు ఈ బియ్యం పిండి క్యాబేజీతో ఇట్లా బన్న దోశ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఇష్టంగా తింటారు, త్వరగా అయిపోతుందండి. మళ్ళీ ఒక్క నిమిషం మూత
ఎంతసేపు లేవాలి? నేను 2 రోజుల నుంచి చెప్తాను.
పెడదామండి. దీన్ని ఉల్టా చేసుకున్నాం కదా, కాలిపోయింది మొత్తానికి. ఇది కుక్ అవ్వడానికి 10 నిమిషాలు పడుతుందండి. ఇలాగే ఇంకోటి కూడా చేసుకుందాం. కూడా ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఎక్కువ శ్రమ లేకుండా తొందరగా అయిపోతుంది 10 మినిట్స్లో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా టిఫిన్కి ఇలా బన్ దోశ బియ్యం పిండి క్యాబేజీతో ఇట్లా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం ఇంకేం అవసరం లేదు. మళ్ళీ మూత పెడదాం ఒక 5 మినిట్స్. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఉడికించుకోవాలండి ఈ బన్ దోశ. చూద్దామండి, 5 మినిట్స్ అయింది. చూడండి, ఇట్లా పొంగుతుంది బన్ దోశ, మంచిగా పొంగుతుంది. దీనిలో మనం ఈనో వేయలేదు, తినే వంట సోడా వేయలేదు, ఏమీ వేయలేదండి నేను. సూపర్గా చూడండి. దీన్ని ఇలాగ ఆఫ్ చేసుకుని ఇద్దరు తినొచ్చండి. ఒక్కళ్ళు తిన్నా తినేయచ్చు, చిన్నపిల్లలు అయితే ఇద్దరు తింటారు. మళ్ళీ దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెడదాం.
అతుకున్నది మూయలేదు నేను. నేనేం చేయలేదు.
అండి. రెండోది కూడా వేసాను చూపించడానికి మీకు. చూడండి ఎట్లా వచ్చింది బన్ దోశ.
చూడండి, ఎంతో సింపుల్గా కేవలం 10 నిమిషాల్లోనే చేసుకునే బన్న దోశ ఈ విధంగా చేసుకోండి. బియ్యం పిండి క్యాబేజీతో. నచ్చినట్లయితే నా వంటలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి నా వీడియోస్ అన్ని. Okay, bye. Thank you for watching.